Welcome to Sharada' Corner. శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది ఏమీ లేదంటూ, కష్టజీవులకు కర్మవీరులకు నేనున్నానంటూ శ్రీశ్రీ చేసిన ప్రతిజ్ఞ ఈ కవిత. పొలాలనన్నీ హలాల దున్ని ఇలాతలములో హిమం పిండగా, జగానికంతా సౌఖ్యం నిండుగా, విరామమెరుగక పరిశ్రమించే బలం ధరిత్రికి బలికావించే కర్షక వీరుల కాయం నిండా కాలువ కట్టే కర్మజలానికి కర్మజలానికి ధర్మజలానికి ఘర్మజలానికి ఖరీదు లేదోయ్. నరాల బిగువ కరాల సత్తువ వరాల వర్షం కురిపించాలని, ప్రపంచ భాగ్యం వర్ధిల్లాలని గనిలో వనిలో కార్ఖానాలో పరిశ్రమిస్తూ పరిప్లవిస్తూ ధనిక స్వామికి దాస్యం చేసే యంత్రభూతముల కోరలు తోమే కార్మిక వీరుల కన్నుల నిండా కనకనమండే గలగల తొనికే విలాసాగ్నులకు విషాదాశ్రువులు ఖరీదు కట్టే షరాబులేడోయ్. నిరపరాధులై దురదృష్టముతో చెరసాలలో చిక్కేవాళ్ళు, లోకరాక్షసుల పదఘట్టనచే కొన ప్రాణంలో కనే కొన ప్రాణంతో కనలేవాళ్ళు, కష్టం చాలక కడుపు మంటచే తెగించి సమ్మెలు చేసేవాళ్ళు, శ్రమ నిష్ఫలమై జననిష్ఠురమై నూతిని గోతిని వెతికేవాళ్ళు, అనేకులింకా అభాగ్యులింకా అనాథలంతా అశాంతులంతా దీర్ఘశృతిలో తీవ్రధ్వనితో విప్లవ శంఖం వినిపిస్తారోయ్. కావున లోకపుటన్యాయాలు, కాల్చే ఆకలి, కూల్చే వేదన, దారిద్రాలు దౌర్జన్యాలు పరిష్కరించే బహిష్కరించే బాటలు తీస్తూ పాటలు రాస్తూ నాలో కదిలే నవ్య కవిత్వం కార్మిక లోకపు కళ్యాణానికి, శ్రామిక లోకపు సౌభాగ్యానికి సమర్పణంగా సమర్పణంగా త్రికో త్రిలోకాలలో త్రికాలాలలో శ్రామిక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదని కష్టజీవులకు కర్మవీరులకు నిత్యమంగళములు నిర్దోషిస్తూ సత్ స్వస్తి వాక్యములు సంధానిస్తూ స్వర్ణవాక్యములు సంరానిస్తూ యథార్థ జీవిత యథార్థ దృశ్యం పునాదిగా ఇక జనించబోయే భావి వేదములు జీవనాదములు జగత్తుకంతా చౌలుస్తాను. కమ్మరి కొలిమి కుమ్మరి చక్రం జాలరి పగ్గం సాలరల మగ్గం శరీర కష్టం స్ఫురింపజేసే గొడ్డలి రంపం కొడవలి నాగలి సమస్త వృత్తుల సమస్తం నా వినుతించే నా వినుతించే నా వినిపించే నదీన గీతకు నా విరచించే నవ్యరీతికి భావం భాగ్యం ప్రాణం ప్రయాణం. మరో శ్రీ శ్రీ కవితతో మళ్ళీ కలుద్దాం.